భూ సంబంధిత సమస్యలను పరిష్కరిస్తూ రైతులకు పూర్తి భరోసా కల్పించేందుకే ప్రభుత్వం నూతనంగా భూభారతి చట్టం తీసుకువచ్చిందని కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు అన్నారు. ధరణితో పోల్చితే భూభారతిలో అనేక సమస్యల పరిష్కారానికి సులభతర మార్గాలు ఉన్నాయని, కొత్తగా అపీల్కు అవకాశం ఇచ్చినట్లు ఆయన వెల్లడించారు. భూభారతి చట్టం 2025పై శనివారం వర్ని, రుద్రూరు మండల కేంద్రాల్లోని రైతు వేదికల్లో ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులకు కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు, అదనపు కలెక్టర్ కిరణ్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ భూములకు సంబంధించి ఏవైనా వివాదాలు ఉంటే వాటిని తొలగించి భూములపై పూర్తి హక్కులు కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం భూభారతి చట్టాన్ని ప్రవేశపెట్టిందని అన్నారు. ధరణి పోర్టల్లో లేని అనేక సమస్యలకు భూభారతి చట్టం ద్వారా పరిష్కారం లభిస్తుందని ఆయన అన్నారు. ధరణిలోని వివరాల ప్రకారం భూభారతి రికార్డులలో వాటిని నమోదు చేయడం జరుగుతుందని తెలిపారు. అయితే రైతులు తమ భూములకు సంబంధించిన సమస్యలపై ఆర్జీలు అందించవచ్చని సూచించారు. ధరణి వ్యవస్థ ఉన్నప్పుడు ఏదైనా అభ్యంతరం ఉంటే సివిల్ కోర్టుకు మాత్రమే వెళ్లాల్సి వచ్చేదని అన్నారు. భూ సమస్యలు పరిష్కరిస్తూ అధికారులు జారీ చేసిన ఉత్తర్వులపై ఏవైనా అభ్యంతరాలు ఉంటే భూభారతి చట్టం ప్రకారం అపీల్ చేసుకునే అవకాశం కూడా ఉందన్నారు.